పన్నెండవ తేదీ జరగబోయేటటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్లో భాగంగా పులివెందుల, ఒంటిమిట్ట రెండు ప్రాంతాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దానికోసం ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ని అనుసరించి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా సెన్సిటివ్ ప్రాంతాలు లేకపోతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది. పోలీస్ సిబ్బంది కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలోను, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ డిఐజీ గారి ఆధ్వర్యంలోను సెన్సిటివ్ ప్రాంతాలు, క్రిటికల్ ప్రాంతాలని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, ఆ రూట్లలో ఉండేటటువంటి ఇబ్బందుల్ని పర్యవేక్షించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఏదైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేసినటువంటి పాత క్రిమినల్ హిస్టరీ ఉన్నటువంటి వాళ్ళని దాదాపుగా ఇప్పటి వరకు ఐదు వందల మందికి పైచిలుకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా బాంబ్ మేకర్స్ కావచ్చు, హ్యాబిచువల్ అఫెండర్స్ మీద నిఘా పెట్టడం జరిగింది. రౌడీ షీటర్స్ మీద కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎవరెవరైతే ఇంతకు ముందు ఎలక్షన్స్లో పాల్గొన్నారో వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. రేపు సాయంత్రం ఐదు గంటలకి ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారం, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం సాయంత్రం ఐదు గంటలకి ప్రచారాలన్నీ ముగుస్తాయి. కాబట్టి అన్ని పార్టీలకు సంబంధించి ప్రచారాలు రేపు సాయంత్రం ఐదు గంటల లోపల పూర్తి అవుతాయి. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఓటర్లు కాని వాళ్ళు, వేరే ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రేపు ఐదు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఇక్కడ ఉండడానికి వీల్లేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. హోటల్స్లో కావచ్చు, లాడ్జెస్లో కావచ్చు, కళ్యాణ మంటపాల్లో కావచ్చు, ఇప్పటికే గస్తీని పెంచడం జరుగుతూ ఉంది. ఎవరెవరు ఉంటున్నారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు అనే వివరాలు సేకరించడం జరుగుతూ ఉంది. అనాథరైజ్డ్గా వెహికల్స్లో తిరిగినట్లయితే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద వాళ్ళ మీద చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పోలింగ్కి ఇరవై పోలింగ్ జరిగే కంక్లూడ్ అయ్యేటటువంటి దానికి నలభై ఎనిమిది గంటల ముందు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పోలింగ్ కేంద్రాల్లో సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ని, బందోబస్తుని ఏర్పాటు చేయడం, ఆర్ముడ్ పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. స్టాటిక్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంపార్టెంట్ స్ట్రాటజిక్ ప్లేసెస్లో చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్ట్రైకింగ్ ఫోర్సులు, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు, స్టాటిక్ సర్వలెన్స్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
చాలా ప్రాంతాల్లో సీసీ కెమెరాల ద్వారాను డ్రోన్స్ ద్వారాను నిఘాని విస్తృతం చేయడం జరుగుతూ ఉంది. ఏవైనా సరే ఎవరైనా ఎక్కడైనా గొడవలు చేయాలనుకున్నా అవన్నీ కూడా వీడియోగ్రఫీ టీమ్స్ ద్వారా రికార్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రశాంతంగా పోలికలు జర ఎన్నికలు జరగడానికి అన్ని రకాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అదర్ డిపార్ట్మెంట్స్ సహకారంతో ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ని దృష్టిలో పెట్టుకొని కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీనికి ప్రజలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు అందరూ కూడా సహకరించాలనేసి కోరుకుంటాము. పులివెందులకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలని సమస్యాత్మక ప్రాంతాల కిందనే గుర్తించడం జరిగింది. తొమ్మిది లొకేషన్స్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. వాటన్నింటిని కూడా ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఒంటిమిట్టకు సంబంధించి ఒక పది ప్రాంతాలని సమస్యాత్మక ప్రాంతాలుగా, క్రిటికల్ ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. వాటికి ఎక్స్ట్రా ఫోర్స్ని పెట్టడం జరిగింది.
ఓటర్లకు డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతుందని ప్రజలు అంటున్నారు.
వెహికల్ చెక్కింగ్ ఏర్పాటు చేశాము. అట్లాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎవరైనా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా దాన్ని వెరిఫై చేయడం జరుగుతుంది.
సార్, మొన్న జరిగిన నలభై చేసినారు సార్.
ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ ప్రకారం దాంట్లో వచ్చినటువంటి ఫైండింగ్స్ ప్రకారం ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది based on the investigation.
Sir, ఎంతమంది బందోబస్తు వినియోగ వినియోగించుకున్నారు?
ఓకే, సెన్సిటివ్, అదేవిధంగా నార్మల్, క్రిటికల్ ఇలాంటి కేటగిరీస్ ఉంటాయి. దీని ప్రకారము క్రిటికల్గా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద దాదాపు ఒక్కొక్క కేంద్రం వద్ద పది మందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగా అన్ని ప్రాంతాలని కవర్ కవర్ చేయడం జరుగుతుంది. ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ కూడా ఆర్ముడ్ కాంపోనెంట్ని పెట్టడం జరిగింది. అంటే వెపన్స్తో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా హండ్రెడ్ మీటర్స్ అవతల స్టాటిక్ ఫోర్స్ని పెట్టడం జరుగుతుంది. ఆ పోలింగ్ బూత్కి ఎంటర్ అయ్యే ప్లేసుల్లో, వేరే ఊరు నుంచి ఆ ఊరికి ఎంటర్ అయ్యే ప్లేస్లో చెక్ పోస్ట్ ద్వారా ఫ్రిస్కింగ్ టీమ్స్ని పెట్టడం జరుగుతుంది. లోపలికి వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఫ్రిస్క్ చేసి లోపలికి పంపించడం జరుగుతూ ఉంది. సీసీ కెమెరాలు వెబ్కాస్టింగ్ ద్వారా కూడా లోపల వీడియో కవరేజ్ జరుగుతుంది. పోలింగ్ కేంద్రాల బయట కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి కట్టుదిట్టమైనటువంటి నిఘా మధ్యలోనే ఎన్నికలు జరుగుతాయి. దాదాపుగా ఇరవై వరకు పెట్టడం జరిగింది. ఒంటిమిట్ట మరియు పులివెందుల్లో కలిపి దాదాపుగా ఇరవైకి పైన ఇరవై ఇరవై రెండు వరకు మొబైల్ పార్టీలు అనునిత్యం రాత్రింబవళ్ళు తిరుగుతున్నాం.
మొత్తం ఇప్పుడు జరిగే ఎలక్షన్ సంబంధించి ఎన్ని చెక్ పోస్టులు ఏర్పాటు?
దాదాపు పద్దెనిమిది వరకు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు పులివెందుల ప్రాంతంలోనే పన్నెండు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఒంటిమిట్ట అవుట్స్కట్స్లోనే దాదాపు ఐదారు ఏర్పాటు చేయడం జరిగింది. డిస్టిక్ ఇవి కాకుండా డిస్టిక్ బార్డర్ చెక్ పోస్టులో పదమూడు చెక్ పోస్టులు ఉన్నాయి. టోటల్గా డిస్టిక్లోకి ఎంటర్ కావాలన్నా కూడా ఈ పదమూడు చెక్ పోస్టుల నుంచి ఏర్పాటు దాటుకొని రావాలి. కాబట్టి అన్ని డిఫరెంట్ లేయర్స్లో సెక్యూరిటీని ఎన్హాన్స్ చేయడం జరిగింది.
పులివెందుల మండలానికి సంబంధించి దాదాపు ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారం స్కేలే కాకుండా ఇంకా దాదాపు ఎక్స్ట్రా మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు ఎక్స్ట్రా ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరుగుతుంది. రిజర్వ్ ఫోర్స్ని కూడా స్టాండ్ బైలో పెట్టుకోవడం జరిగింది. ఏవైతే సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయో, ప్రాంతాలు ఉన్నాయో, ఆ ప్రాంతాల్లో పికెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఒక పది పది మంది, ఇరవై మంది చొప్పున స్పెషల్ పార్టీ టీమ్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అవసరాన్ని బట్టి వాళ్ళని వాడుకోవడం జరుగుతుంది.
సీసీ కెమెరాలు ఏర్పాటు.
అది ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేస్తుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో model code of conduct, election guidelines ప్రకారం వెబ్ కాస్టింగ్ సి వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. పోలింగ్ కేంద్రాల బయట పోలీస్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.